అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని దుర్గిలో ఘనంగా నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుంచి బయలుదేరి సచివాలయం వరకు కాలేజ్ విద్యార్థులచే ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. సచివాలయం సెంటర్లో మానవాహారంగా నిలబడి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శివప్రసాద్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు. డిప్యూటీ ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడుతూ తల్లిదండ్రులు మీ పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో, వారి దినచర్యను గమనిస్తూ దేనికి బానిసలుగా మారుతున్నారో ప్రతిరోజు గమనించాలన్నారు. యువత డ్రగ్స్కు బానిస అయితే బంగారు భవిష్యత్తు నాశనమవుతుందన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ వేణు మాట్లాడుతూ కాలేజ్ యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారని, తల్లిదండ్రుల మాటలు వినకుండా నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం యువతకు, తల్లిదండ్రులకు కనువిప్పు కలుగుతుందన్నారు. వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి మంచి అవకాశం ఉందని అవగాహన చేశారు. కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం senior assistant Srinivasarao, VRO Kiran Kumar, MPDO office Raju, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ స్టాఫ్, పోలీస్ శాఖ వారు, మండలంలోని అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మద్యం వద్దు, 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 మద్యం వద్దు.